Good afternoon, everybody. On behalf of Karimnagar Orthopedic Surgeon Association, 1st, 2nd, 3rd, 4th February నుంచి రాష్ట్రీయ శల్య శస్త్రచికిత్స నిపుణుల సదస్సు జరగనుంది. That is orthopaedic conference. జాతీయ స్థాయిలో ఉన్న స్పీకర్స్, రాష్ట్ర స్థాయిలో students, orthopaedic surgeons more than 1500 మంది ఈ కాన్ఫరెన్స్కి అటెండ్ అవుతున్నారు. ఈ కాన్ఫరెన్స్ని 4 భాగాలుగా విభజించాము. అది ఫిబ్రవరి 1 రోజు లైవ్ సర్జికల్ వర్క్షాప్స్ ఉన్నాయి. 5 లైవ్ సర్జికల్ వర్క్షాప్స్, ఒకటి కీహోల్ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ. ఈ live workshop Chelmeda Anandarao medical college OT నుంచి ఆ ఆడిటోరియంకి ట్రాన్స్మిట్ అవుతుంది. రెండో live surgery workshop most advanced robotic knee replacement surgery. మొట్టమొదటిసారిగా ఈ తెలంగాణ రాష్ట్ర సదస్సులో మొట్టమొదటిసారిగా లైవ్ వర్క్షాప్ చేయడం కరీంనగర్కి ఒక మంచి ఖ్యాతి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ workshop Pratima institute of medical సైన్సెస్లో operation theatre నుంచి వాళ్ళ ఆడిటోరియంకి ట్రాన్స్మిట్ చేయడం జరుగుతుంది. ఒక sawbone demonstration hands on workshop pelvi acetabulum మీద శ్వేతా హోటల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. 4, 5 వర్క్షాప్స్ రెనీ హాస్పిటల్లో ఓటీ నుంచి ఆడిటోరియం మరియు మినీ కాన్ఫరెన్స్ హాల్కి ట్రాన్స్మిట్ చేయడం జరుగుతుంది. ఇటు సదస్సుకి మోర్ దాన్ 1500 పీపుల్ అటెండ్ అవుతున్నారు. ఈ థర్స్డే రోజు అయ్యే ఈ ప్రోగ్రామ్కి ఫిబ్రవరి 1 రోజు డెలిగేట్స్ అందరూ 5 భాగాలుగా విభజించి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చిన వర్క్షాప్లో అటెండ్ అవుతారు. మరియు రెండవ రోజు that is conference second day, దాన్ని మేము సిఎంఈ ప్రోగ్రామ్ అంటాం. Doctor Mettu Rangareddy continuous medical education programme. అది వి కన్వెన్షన్లో 2 తారీఖు, 3 తారీఖు, 4 తారీఖు 3 రోజులు కంటిన్యూస్గా డైలీ 10 అవర్స్ కంటిన్యూస్ ప్రోగ్రామ్ ఉంటుంది. వి కన్వెన్షన్ బైపాస్ రోడ్ బొమ్మకల్లో. 2 తారీఖు రోజు సిఎంఈ ప్రోగ్రామ్ అంటాం, continuous medical education on behalf of doctor Mettu Rangareddy. ఆ ప్రోగ్రాంలో ఉదయం 8:30 నుంచి 9:30 వరకు సిఎంఈ ఇనాగరేషన్ ఉంటుంది. దాంట్లో జాతీయ స్థాయిలో ఉన్న orthopaedic surgeons association, South Indian association, Telangana orthopaedic surgeon association మరియు కరీంనగర్ ఆర్థోపెడిక్ అసోసియేషన్ సంబంధించిన బాధ్యులందరూ దాంట్లో పాల్గొని ఆ సిఎంఈలో అడ్రస్ చేస్తారు. దాని తర్వాత 9 o'clock నుంచి సైంటిఫిక్ సెషన్స్ కంటిన్యూ అయ్యి ఈవినింగ్ 6 వరకు కంటిన్యూ అవుతాయి. సేమ్ డే ఫ్రైడే రోజు ఇనాగరేషన్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ ఇనాగరేషన్ ప్రోగ్రామ్కి ఫ్రైడే ఈవినింగ్ 6 o'clockకి వి కన్వెన్షన్ హాల్ ఏలో ముఖ్య అతిథులుగా డాక్టర్ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు మరియు మినిస్టర్ గారు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అండ్ గెస్ట్ ఆఫ్ ఆనర్గా శ్రీ అడ్లూరి లక్ష్మణ్ గారు, ఆది శ్రీనివాస్ గారు, కవ్వంపల్లి సత్యనారాయణ డాక్టర్ గారు మరియు మేడిపల్లి సత్యం గారు అండ్ రామగుండం మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ గెస్ట్ ఆఫ్ ఆనర్గా అటెండ్ అవుతున్నారు. ఈ ప్రోగ్రాం శుక్రవారం రోజు సాయంకాలం 6 నుంచి 7 గంటల ప్రాంతంలో హాల్ ఏ వి కన్వెన్షన్ హాల్లో జరుగుతుంది. మరుసటి రోజు అనగా శనివారం రోజు కాన్ఫరెన్స్ మొదటి దినం అది. ఆ రోజులో ఓరేషన్స్ ఉంటాయి. ఓరేషన్స్ అంటే గెస్ట్ లెక్చర్స్. ఈ 20 ఇన్ని సంవత్సరాలుగా ఆర్థోపెడిక్స్లో జరిగిన అభివృద్ధి గురించి నేషనల్ లెవెల్ ఫ్యాకల్టీస్ మాట్లాడతారు. Half an hour, half an hour ఒక 3 ఓరేషన్స్ ఉంటాయి. దీనికి సంబంధించి ఓయాసిస్ ప్రెసిడెంట్ డాక్టర్ రాఘవదత్ గారు మరియు past president doctor GVS Murthy గారు, doctor Deen Dalayan from senior most research scientist orthopaedic surgeon from Coimbatore Ganga hospital వారు, ఈ ముగ్గురు, వారితో పాటుగా doctor Guruvareddy from Sunshine KIMS hospital మరియు doctor Amit Ajgaonkar from Mumbai KEM hospital, వీరందరూ అడ్రస్ చేయడం జరుగుతుంది ఉదయం సెషన్లో. సాయంకాలం సెషన్లో 4 హాల్స్ ఓపెన్ అవుతాయి. Because ఈ సెషన్స్ అన్ని కంప్లీట్ చేయాలంటే ఆర్థోపెడిక్ సంబంధించిన రీసెంట్ అడ్వాన్సెస్ ఒక్క హాల్లో సరిపోదు. సో 4 హాల్స్ ఓపెన్ అయితే ఆ 4 హాల్స్లో మిగతా సైంటిఫిక్ సెషన్ సదస్సు జరుగుతుంది. ఆ రోజు సాయంకాలం 6 గంటలకి ఇనాగరేషన్ ప్రోగ్రామ్ ఆఫ్ కాన్ఫరెన్స్కి ముఖ్య అతిథిగా శ్రీ గంగుల కమలాకర్ గారు లోకల్ ఎమ్మెల్యే గారు అటెండ్ అవుతారు. వారితో పాటుగా శ్రీ వినోద్ కుమార్ గారు ex former vice chairman planning commission, వారితో పాటుగా Telangana state medical council TSMC CPD chairman doctor Amit గారు మరియు మా ఫ్రటర్నిటీ నుంచి కొత్తగా ఎమ్మెల్యేలుగా ఎన్నికైన ఎమ్మెల్యేలని ఆర్థోపెడిక్ సర్జన్స్ పిలిచి ఆ రోజు సాయంకాలం doctor Sanjay, doctor Palvai Harish, doctor Bhupath Reddy from Nizamabad వీళ్ళందరినీ సన్మానించుకోవాలని ఆలోచించాం. ఈ ప్రోగ్రామ్ సాటర్డే రోజు 6 to 7 జరుగుతుంది. మరియు సండే రోజు వాలిడిక్టరీ ఫంక్షన్ ఉంటుంది మధ్యాహ్నం 1 గంటకి. ఆ రోజు కూడా సాయంకాలం 4 గంటల వరకే సదస్సు జరుగుతుంది. మధ్యాహ్నం 12 నుంచి 1 గంట మధ్యలో వాలిడిక్టరీ ఫంక్షన్ అంటే కొత్త బాడీ ఎలక్ట్ అయిన బాడీలో ఇంతవరకు జరిగిన పాత ప్రెసిడెంట్ తన పురోగతిని వివరిస్తారు. మరియు కొత్త ప్రెసిడెంట్ ఎవరైతే వస్తారో ఆ ప్రెసిడెంట్ తను భవిష్యత్తులో చేయబోయే ఏదైతే డెవలప్మెంట్స్ ఉంటాయి, scientific programs, technical advances in orthopaedics అన్ని క్లుప్తంగా వివరిస్తారు. ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా శ్రీ బండి సంజయ్ గారు, రాష్ట్ర మన Telangana Karimnagar MP, member of parliament, senior BJP leader, తను ఈ ప్రోగ్రామ్కి ముఖ్య అతిథిగా హాజరవుతారు. ఈ ప్రోగ్రాం మధ్యాహ్నం 12 గంటలకి 4 తారీఖు రోజు జరుగుతుంది. సో అందరినీ పాత్రికేయులని, పత్రికా మిత్రులని, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులని వేడుకోవడం ఏమనగా, దయచేసి మీరు ఈ ప్రోగ్రామ్ని అంతా కవరేజ్ చేసి కరీంనగర్లో జరిగే ఈ ప్రోగ్రామ్ని జాతీయ స్థాయిలో ఒక రికగ్నిషన్ తీసుకురావాలని, దీని ద్వారా కరీంనగర్ యొక్క పురోగతి, మన డెవలప్మెంట్ అందరికీ తెలుస్తుందని మీకు విన్నవిస్తూ ముగిస్తున్నాను. Thank you.